బాసర ట్రిపుల్ ఐటీని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ శుక్రవారం ఆకస్మిక తనిఖీ చేపట్టారు. ఇటీవలే త్రిబుల్ ఐటీలో స్వాతి అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం, పెద్ద మొత్తంలో విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేపట్టిన విషయం తెలిసిందే. అందులో భాగంగానే ఆయన బాసర త్రిపుల్ ఐటీకి వెళ్లి విద్యార్థులను కలిసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతిష్టాత్మక విద్యా సంస్థలో ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయన్న విషయంలో ఆరా తీశారు. విద్యార్థులు ఆత్మహత్య చేసుకుని తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, ఏదైనా సమస్యలుంటే తనకు నేరుగా కాల్ చేయాల్సిందిగా సూచించారు. ఏదైనా కష్టం వస్తే ఆత్మహత్య పరిష్కారం కాదని, సమస్యను తోటి మిత్రులకు, తల్లిదండ్రులకు, అధ్యాపకుల దృష్టికి తీసుకురావాలన్నారు. విద్యతో ఏదైనా సాధించగలుగుతామని, మనిషికి ఆస్తులు అంతస్తుల కంటే విద్యనే ప్రాధాన్యమని అన్నారు. విద్యార్థులతో కలిసి భోజనం చేసి త్రిబుల్ ఐటీలో బోధన, క్రీడ, ఇతరత్రా సౌకర్యాలపై ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో భైంసా మాజీ market committee chairman Rajesh Babu, నాయకులు వెంగళరావు తదితరులు ఉన్నారు.
ప్రాబ్లం
మాకు అంత ఇన్ఫో తెలియదు సార్ అసలు.
అంటే మాకు న్యూస్ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషనే సార్. ఇక్కడ నుంచి ఏం జరగట్లేదు.
ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందో మాకు ఏం తెలియదు.
ఆమె తెలుగు మీడియం స్టూడెంట్, ఇంగ్లీష్ మీడియం?
అవి ఏం తెలియదు
ఇంగ్లీష్
సార్ దాదాపు అందరు ఇంగ్లీష్ మీడియమే ఉంటారు సార్. తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
మాక్సిమం.
ఫస్ట్ వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుందా కోర్స్ ఇది?
అట్లా ఏం లేదు సార్.
అంటే నార్మల్ స్టూడెంట్స్ అంటే ఈ ఇక్కడ సిస్టమ్కి అక్కడ చాలా లిబరల్గా ఉంటుంది, ఇక్కడికి వచ్చేసరికి కొద్దిగా టైట్ ఉంటుంది. అంటే అలాంటి ఏమన్నా
లేదు సార్.
ఎడ్యుకేషన్ విషయంలో ఏం లేదు కానీ రాగానే హాస్టల్ అయ్యేసరికి కొంచెం కొత్తలో కొంచెం ప్రాబ్లం అవుతుంది సార్.
అవును సార్, అది కొంచెం ప్రాబ్లం.
ఇప్పుడు జూనియర్ స్టూడెంట్సే, న్యూ కమర్సే సూసైడ్స్ కమిట్ చేసుకున్నారు.
ఆ, అవును
అంటే reason ఏంది?
P U C first ఇయర్ సీనియర్ జూనియరే సొసైడ్ అవుతున్నారు ఇక్కడ కాక.
అవును
ఇంజనీరింగ్లో దాదాపు అట్లా ఏమి ఉండదు సార్.
ఆ,
ఇంజనీరింగ్లో అట్లా ఉండదు
అదే కొంచెం
ఉండదు.
కొంత, అంటే ఎవరిది వాళ్ళకు అవేర్నెస్ ఫుల్గా,
అవును
ఎస్ సార్.
వాళ్ళకు లైఫ్ అంటే ఏంటి అలాంటి దాంట్లో వేసేసారు. రెండవది అర్థం కాకపోయి కూడా చాలా మంది నా మీద హోప్స్ పెట్టుకున్నారు, నేను ఇక్కడ స్టడీలో అప్ టు the mark లేను, నేను ఫెయిల్ అయితే మా కుటుంబ సభ్యులు నేను చదవలేదని అనుకుంటారేమో, అటువంటి రీజన్స్ కూడా ఉంటాయి.
అవును. ఆ, సార్. ఆ,
ఇక అది
ఇప్పుడు మీరు ఏ ఎలా ఉన్నారు?
Engineering second year sir.
ITI, E C.
E C. E C.
ఎట్లా ఉంది ఈసీ? ఆల్ సబ్జెక్ట్ ఫ్యాకల్టీస్ ఉన్నాయా?
మంచిగా ఆ, ఉన్నారు సార్.
అవునా సార్.
మంచిగా చెప్తారా?
సిఎస్లో సిఎస్లా సిఎస్లో ఎట్లా ఉన్నారు?
ఆ, మంచిగా సార్. ఉన్నారు
నేను వేరే బ్రాంచ్ సార్, ఎంఎంఈ ఎంఎంఈ
మీది ఏ బ్రాంచ్?
sir.
Metallurgical engineering.
మీ మీది
కెమికల్ కెమికల్
కెమికల్
Chemical.
CS వాళ్ళు లేరు, కంప్యూటర్ సైన్స్ వాళ్ళు లేరు.
ఇక్కడ లేదు.
ఓకే, ఎట్లా ఉన్నది మీకు ఓవరాల్ teaching staff
Okay బాగుంది సార్.
బాగుంది
రెగ్యులర్ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు సార్. రెగ్యులర్గా ఫీడ్బ్యాక్ తీసుకొని బెటర్ అవుతున్నారు సార్.
ఫ్యాకల్టీ బెటర్.
ఇప్పుడు మీకు కాలేజ్ అయిపోయిన తర్వాత గేమ్స్ ఆడటానికి మీకు
ప్లేస్మెంట్స్.
ఉంది.
పర్మిషన్స్
ఇప్పుడు సెలక్షన్స్ కూడా
గ్రౌండ్
గ్రౌండ్.
జరుగుతున్నాయి సార్.
గ్రౌండ్స్ గిట్ట?
టోర్నమెంట్స్ కూడా అవుతున్నాయి.
లాస్ట్ టైంలో నేను two months three months back వస్తే గ్రౌండ్స్ లేవని కొట్లాడుతున్నాను పిల్లగాళ్ళు, జెంట్స్ పిల్లగాళ్ళు.
అంటే కొంచెం గ్రౌండ్ కూడా ప్రాపర్ కండిషన్లో లేదు సార్, అదొకటి ప్రాబ్లమ్.
ఆ! వర్షం పడితే వాటర్.
మొత్తం
మీరు ఏమేమి ఆడతారు? ఫుట్బాల్ గిట్ట ఆడతారా?
ఇప్పుడేం ఆడట్లేదు సార్.
ఆడుతున్నారా?
మిగిలిన కాలేజ్ ఎన్విరాన్మెంట్ మిగిలిన అదర్ పిల్లలతో లేరు కాబట్టి ఆ వన్ టు వన్ బాండ్ అనేది కొంచెం తగ్గిపోయింది పిల్లల మధ్యలో కూడా. ఒకప్పుడు ఏంటంటే అందరూ కలిసి సీనియర్ జూనియర్ అని లేదు, వాళ్ళ లెర్నింగ్ కూడా ఓన్లీ వాళ్ళ నలుగురు మధ్యలో కాకుండా సీనియర్ ఎవరు మనకు హెల్ప్ చేసినా మనం నేర్చుకునే ఆ కల్చర్ ఉంది. ఇప్పుడు కొంచెం అది బ్రేక్ అయింది. కొంచెం మేబీ ఇంకొక వన్ టూ ఇయర్స్ టైం పడుతుంది సార్ స్ట్రీమ్ లైన్ చేసే ప్రాసెస్, దానికి టైం పడుతుంది మళ్ళీ.